మద్దతు ధర కోసం సుబాబుల్ రైతుల నిరీక్షణ ఫలించింది. గతంలో టన్ను 1000 కూడా పలకని కర్ర నేడు ఏకంగా 5,000 రూపాయలకు పైనే రేటు పలుకుతోంది. దిగుబడులు తగ్గినా ధరలు ఆశాజనకంగా ఉండడంతో ఎన్టీఆర్ జిల్లాలో సాగుదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత ధరలే కొనసాగేలా ప్రభుత్వం చూడాలని, దళారీ వ్యవస్థను అరికట్టాలని కోరుతున్నారు.
ఎన్టీఆర్ జిల్లాలోని సుబాబుల్ రైతుల కష్టానికి తగిన ఫలితం దక్కుతోంది. పేపర్ కంపెనీల నుంచి డిమాండ్ ఉండటంతో సుబాబుల్ రైతులకు సరసమైన ధర లభిస్తోంది. నందిగామ, జగ్గయ్యపేట, మైలవరం, తిరువూరు నియోజకవర్గాల్లో సుబాబుల్ పంటను రైతులు అధికంగా సాగు చేస్తున్నారు. గతంలో దిగుబడి, సప్లైలో వ్యత్యాసం ఎక్కువ ఉండేది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దీనిపై దృష్టి పెట్టినట్లు అన్నదాతలు చెబుతున్నారు. దీంతో సరైన ధరకు పంటను విక్రయిస్తున్నట్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే సుబాబుల్ మార్కెట్ పడిపోయే ప్రమాదముందని సాగుదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టాలని, మార్కెట్ ఏర్పాటు చేసి కొనుగోళ్లు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ 2 సంవత్సరాల నుంచి మార్కెట్ బాగుంది. గతంలో డిమాండ్ సప్లై వల్ల సరుకు ఎక్కువ ఉండి మార్కెట్ రేటు తక్కువ ఉండేది. అప్పుడు వర్కౌట్ అయ్యేది కాదు. అప్పుడు గవర్నమెంట్లు కూడా ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు అందరూ సుబాబులు పీకేయటం వల్ల ఇప్పుడు సుబాబుల రేటు ఎక్కువ వచ్చింది. ఈ మార్కెట్ అయితే ఇంకొక 6 నెలలు వరకే ఉండవచ్చు, అంతకుమించేది కష్టం. ఇప్పుడు డైరెక్ట్గా ఏంటంటే ట్రేడర్స్ ద్వారా కొనుగోలు జరుగుతుంది. ప్రతిదాన్ని మార్కెట్ యార్డ్ ద్వారా కొనుగోలు చేయగలిగితే మార్కెట్ రైతుకి ఇవ్వడానికి, గవర్నమెంట్ రైతుకి ఇవ్వడానికి కానీ, కంపెనీలు గవర్నమెంట్ మాట వినటానికి కానీ అవకాశాలు ఉంటాయి.
3 ఎకరాలు వేసానండి. ఇంతకుముందు అయితే మేమే నరుక్కున్నాం, నరికే వాళ్ళు కూడా రాలే. ఇప్పుడు పోయిన సంవత్సరం మాత్రం ఎకరన్నర 1.5 లక్షలు అమ్మాం కాంట్రాక్ట్. ఎకరానికి 1,00,000 రూపాయలు వచ్చింది. పర్వాలేదు, ఇప్పుడు గిట్టుబాటు అవుతుంది.
గత వైసీపీ పాలనలో సుబాబుల్కు గిట్టుబాటు ధర ఇవ్వకుండా రైతులను పేపర్ కంపెనీలు ఇబ్బంది పెట్టాయి. తీవ్రంగా నష్టపోయిన పలువురు రైతులు సుబాబుల్ తోటలు తొలగించి ప్రత్యామ్నాయ పంటలు సాగు చేయటం ప్రారంభించారు. దీంతో జిల్లాలో తోటల సాగు విస్తీర్ణం కొంత తగ్గింది. ప్రస్తుతం సుబాబుల్ రైతులకు గిట్టుబాటు ధర లభిస్తుండటంతో కూలీలకు పని బాగా లభిస్తోంది. రోజువారీగా 700 ఇచ్చి కర్ర కొట్టిస్తున్నట్లు రైతులు చెప్పారు.
పోయినసారి 2200, 2300 కొట్టాం. ఇప్పుడు 5300, 5800. తాట తీసేదైతే 5800 కొంటున్నారు, తాట తీయింది అయితే 53 అలా కొంటున్నారు. పోయిన సంవత్సరం మీద పోయినసారి మీద బెటర్గా ఉంది, పర్లా. కాకపోతే పైరు కొంచెం దిగుబడులు తగ్గుతున్నాయి, దుంప చచ్చిపోయి అలా ఆ విధంగా తగ్గిపోతున్నాయి.
గత ప్రభుత్వంలో సుబాబుల రేటు చాలా తక్కువగా ఉంది, రైతులు బాగా నష్టపోయారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుబాబుల ధర బాగా ఉంది, రైతులంతా మంచిగా ఉన్నారు, పొలాలు దిగుబడి బాగానే వస్తున్నాయి, బాగానే ఉందంతా. మార్కెట్ యార్డుల ద్వారాగా ఇంకా బాగా కొంటే మంచిగా ఉంటుంది.
సుబాబులు కర్ర రేటు వచ్చేసి 5800 కొంటున్నారు. ఇంకా ముందు ముందు రేటు పెరిగితే ఇంకా బాగుంటుంది, రైతులకు బాగా లాభసాటిగా ఉంటుంది.
మేము దాదాపు 30 సంవత్సరాల నుంచి ఇదే సాగు చేస్తున్నాం. పోతే ఈ మధ్యలో మొన్నటిదాకా రేట్లు లేవు, 1500, 2000, 2500 దాకా. ఇది కూడా పోయిన సంవత్సరం నుంచే కొద్దిగా 6000, 5500 దాకా ఉంది.
ఇప్పుడైతే గిట్టుబాటు ఉంది కానీ అంతకుముందు గిట్టుబాటు కాలే.
ప్రస్తుతం కొనసాగుతున్న ధర తమకి గిట్టుబాటుగా ఉందని రైతులు చెబుతున్నారు. కూటమి ప్రభుత్వం దృష్టి సారించి సుబాబుల్ కొనుగోళ్లకు మార్కెట్లు ఏర్పాటు చేసి దళారీల ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని సాగుదారులు కోరుతున్నారు.